63 బస్తాలు సాయిప్రియ కోల్డ్ స్టోరేజ్ అన్న. 140, 41, 45, 6, 7 రూపాయలు, 8.
15,000 అండి స్వామి.
15,000, 15,050 రూపాయలు, 51, 2, 2 50, 3 రూపాయలు.
5 రూపాయలు.
54 రూపాయలు, 55, 55, 5 పాతిక, 5 50, 55, 50.
15,550.
14
15,550.
15,550. 15,550 ఒకటోసారి.
550.
550.
పాటలో చెప్పు నీ కోరిక ఏందో.
570.
575.
6.
56.
ఇందాక దాకా ఏదో అన్నారు, ఇందాక ఏదో అన్నారుగా.
15,600 రూపాయలు.
చేద్దాం అన్నారు ఇందాక.
ఫోన్లో మా బామ్మకి ఫోన్లో ఉండి ఆగండి.
15,600 రూపాయలు. 15,600 రూపాయలు ఒకటోసారి.
ఎంతగానో.
15,600 రూపాయలు ఒకటోసారి. 15,600 రెండోసారి, మూడోసారి.
దీని ద్వారా.